నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై నెల రోజులు పూర్తయింది. పాలనలో సరికొత్త సంస్కరణలు చేపడుతూ, ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీలను నెరవేరుస్తూ Chandrababu and team four point O పాలన విజయవంతంగా కొనసాగుతుంది. ఒకవైపు పెట్టుబడులను ఆకట్టుకుంటూ నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు chandrababu తన టీంతో ముందుకు సాగుతున్నారు. ఐదేళ్ల అరాచక పాలనకు chandrababu విజనరీ పాలనకు మధ్య తేడా కనిపిస్తుందంటున్నారు ప్రజలు. గత ప్రభుత్వ హయాంలో జగన్కి అంటగాగిన అధికారుల విషయంలో అప్రమత్తంగా ఉన్నారు chandrababu. ఇప్పుడు తన టీంలోకి ఇద్దరు ఐఏఎస్ అధికారులని డిప్యుటేషన్ పైన తెచ్చుకుంటున్నారు chandrababu. ఉత్తరప్రదేశ్ క్యాడర్కు చెందిన ఐఏఎస్ ఏవి రాజమౌళి ఏపీకి వస్తున్నారు. ఆయన డిప్యుటేషన్కి సంబంధించి కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. ఆయన రాబోయే మూడేళ్ల పాటు ఏపీలో ఉండేందుకు అనుమతిచ్చింది. కొత్త ప్రభుత్వం రాగానే ఆయనను తమ రాష్ట్రానికి కేటాయించాలంటూ డిఓపిటికి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. దీంతో కేంద్రం ఆయనను డిప్యుటేషన్పై పంపించేందుకు అంగీకరించింది. రాజమౌళి రాకతో పాలన మారుతుందని భావిస్తున్నారు. రెండు వేల మూడు బ్యాచ్కి చెందిన రాజమౌళి గత TDP ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రంలో డిప్యుటేషన్పై పనిచేశారు. chandrababuకు అత్యంత సన్నిహితంగా ఉండే ఆయన సీఎంఓ కీలక బాధ్యతలు నిర్వహించారు. ఇప్పుడు కూడా ఆయన సీఎంఓలోనే విధులు నిర్వహించనున్నారు. ఆయన రాకతో సీఎంఓ అధికారుల సంఖ్య నాలుగుకు చేరింది. ఇప్పటికే ముఖ్యమంత్రి ముఖ్య కార్యదర్శిగా ముద్దాడ రవిచందర్ ఉన్నారు. అలాగే ముఖ్యమంత్రి కార్యదర్శిగా ప్రద్యుమ్న, అదనపు కార్యదర్శిగా కార్తికేయ మిశ్రా విధులు నిర్వర్తిస్తున్నారు. నాలుగో అధికారిగా సీఎంఓలోకి రాజమౌళి చేరనున్నారు. ఐదేళ్లుగా జగన్ ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలను పరిశీలించి పాలనను గాడిలో పెట్టేందుకు రాజమౌళి కూడా తన వంతు ప్రయత్నం చేయనున్నారు. డిప్యూటీ సీఎం pawan kalyan వినతి మేరకు ఏపీకి రాబోతున్న కృష్ణతేజ కూడా దాదాపు లైన్ క్లియర్ అయింది. ఆయన స్వస్థలం పల్నాడు జిల్లా చిలకలూరుపేట. ఏపీ పైన ఆయనకు స్పష్టమైన అవగాహన ఉంది. కేంద్రం కూడా ఆయనను ఏపీకి పంపించేందుకు ఓకే చెప్పింది. కేరళ ప్రభుత్వం ఆయనను రిలీవ్ చేసేందుకు ఆమోదం తెలిపింది. ఈ మేరకు డిఓపిటి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో త్వరలోనే ఏపీలో ఛార్జ్ తీసుకోనున్నారు కృష్ణతేజ. గతంలో కేరళ పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండి, పర్యాటక శాఖ డైరెక్టర్, ఎస్సీ అభివృద్ధి శాఖ డైరెక్టర్, అలపుజా జిల్లా కలెక్టర్గా సేవలు అందించారు కృష్ణతేజ.
ఇక ఈ మధ్యనే త్రిశూర్ జిల్లా కలెక్టర్గా కృష్ణతేజ అందించిన సేవలకు గాను జాతీయ బాలల రక్షణ కమిషన్ ఆయనను పురస్కారానికి ఎంపిక చేసింది. బాలల హక్కుల రక్షణలో త్రిశూర్ జిల్లాను ఆయన దేశంలోనే అగ్రగామిగా నిలిపారు. రెండు వేల పదిహేను బ్యాచ్ ఐఏఎస్ అధికారి అయిన ఆయన వివిధ శాఖల్లో పనిచేశారు. ఐఏఎస్గా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి ఆయన అద్భుత పనితీరుతో తనదైన ముద్ర వేస్తూ వచ్చారు. ఇప్పుడు ఏపీలో కీలక బాధ్యతలు నిర్వర్తించేందుకు సిద్ధమయ్యారు. డిప్యూటీ సీఎం pawan kalyan నాలుగు కీలక శాఖల బాధ్యతలు చూస్తున్న సంగతి తెలిసిందే. మొత్తం గ్రామీణ పాలన అంతా pawan kalyan పర్యవేక్షిస్తున్నారు. ఈ తరుణంలో సమర్థులైన అధికారులను తన వద్ద పెట్టుకోవాలని భావిస్తున్నారు. అందులో భాగంగానే కృష్ణతేజ కోసం ప్రయత్నించారు. అందులో సక్సెస్ అయ్యారు. పవన్ టీంలో ఆయన కీలక అధికారిగా కొనసాగే అవకాశం ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము ఈ రోజు నైంటీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.